మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రైతులు తమ సాగు చేసిన మొక్కజొన్నలను ఈ కేంద్రాల్లో విక్రయించి మద్దతు ధర పొందాలని కోరారు. మొక్కజొన్నను పద్నాలుగు శాతం కన్నా తక్కువ తేమతో ఆరబెట్టి శుభ్రపరిచి మాత్రమే కొనుగోలు కేంద్రాలకు తేవాలని సూచించారు. కానీ కొనుగోలు కేంద్రాల్లో దడువాయిలు, హమాలీలకు అనవసరమైన డబ్బులు ఇవ్వకుండా జాగ్రత్త పడాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో market chairman Sudhakar Naik, vice chairman Madan Gopal Naik మరియు మార్కెట్ డైరెక్టర్లు పాల్గొన్నారు. రైతుల సంక్షేమమే ప్రధాన లక్ష్యమని ఎమ్మెల్యే మురళీ నాయక్ తెలిపారు.
కొంచెం మదన్ సేట్ కొంచెం అరే.
అందరూ నన్ను వారం రోజుల క్రితమే చెప్పడం జరిగింది. చెప్పేనే తడువుగా దీపావళి తర్వాత మనం కొనుగోలు కేంద్రాలను మనం స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే అకాల వర్షాలు పడుతున్నాయి, మక్కలు తీసుకొచ్చి ఆరబోస్తున్న క్రమంలో తడవడము, మళ్ళీ దాన్ని మళ్ళీ ఆరేయడము, ఇదే పద్ధతి కొనసాగుతూ ఉంది. తేమ శాతం ఎక్కువ ఉండడం వలన మక్కలకు ధర సరిగా లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వారిని ఒక మూడు రోజుల క్రితం మా సెక్రటేరియట్లో కలవడం జరిగింది. వారు చాలా సానుకూలంగా స్పందించి ఈసారి రైతులు ఎక్కువగా వరి అదేవిధంగా మొక్కజొన్నలు వేసుకోవడం జరుగుతూ ఉంది. గతంలో లాగా మిర్చి పంటలకు దూరం వండుకుంటూ, ఎందుకంటే మిర్చి ఎంత వేసినా కూడా దానికి పెట్టుబడి ఎక్కువ అవుతూ ఉంది, అమ్మే సమయంలో దానికి గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పేసి చాలామంది రైతులు నిరాశ చెంది ఇప్పుడు వరి అదేవిధంగా మొక్కజొన్నల వైపు రైతులు మళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైతులకు నేను ఒక్కటే కోరుతా ఉన్నా.
మరిన్ని Updates.